kanya rashi వారికి చూసుకుందాం. ఇక జూన్ నెలలో మనము కన్యారాశిని కనుక మనం చూసుకున్నట్టయితే ఈ కన్యారాశికి శుభంగానే ఉంది ఉంటుంది. ఈ కన్యారాశి వారికి ఈ నెలలో ధనలాభం, చేసే వ్యవహారాల్లో ప్రతి వ్యవహారంలో జయం కలుగుతూ జయం కలగడానికి ఆస్కారం ఉంది. బంధుమిత్రులతో కలయడము, కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడము, సుఖ సంతోషాలతో జీవితం గడపడము అనేటువంటిది ఈ కన్యారాశి వారికి ఈ జూన్ నెలలో జరగడానికి ఆస్కారం ఉంది. ఇక జూన్ నెలలో మొదటి వారంలో కన్యారాశి వారికి కనుక మనం చూసుకున్నట్టయితే ఏ పని అయితే మీరు వృత్తి వ్యాపారాల్లో ఏ పని అయితే చేస్తున్నారో ఆ పని వల్ల ధనలాభం కలుగుతుంది ఈ జూన్ నెల మొదటి వారంలో. కానీ అనవసర ప్రయాణాలు చేయడము, ఎవరో స్నేహితులు చెప్తే వారెంబడి ప్రయాణాలు చేసి మీ చేతుల ద్వారా మీరు కొంత ధన నష్టం పొందడానికి ఆస్కారం ఉంది. ఆ ప్రయాణాలు మానుకున్నట్టయితే ఆ ధన నష్టం ఆగిపోతుంది. తర్వాత అనారోగ్యం, అధిక ప్రయాణాలు చేయడం వల్ల అనారోగ్యము, దానికి చెప్పవలసిన అవసరమే లేదు. అధిక ప్రయాణాలు చేయడం వల్ల ఆరోగ్యం దెబ్బతినడము, అకాల భోజనము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి మొదటి వారంలో కన్యారాశి వారు. ఇక రెండవ వార రాశి రెండవ వారంలో కనుక మనం ప్రవేశించినట్టయితే ఈ కన్యారాశి వారికి రెండవ వారంలో రుణ బాధ. ఎక్కడైనా మీరు రుణం తీసుకున్నట్టయితే ఆ రుణం ఇప్పుడే చెల్లించమని చెప్పి ఆ రుణం ఇచ్చినటువంటి ఒక వ్యక్తులు బాధ పెట్టడము, స్థానచలనము జరగడానికి ఆస్కారం ఉంది. యత్నకార్య విఘ్నము, ఏదైతే మీరు కార్యక్రమాలు లేదా ఎక్కడికైనా అప్పుకెళ్ళి ఇంకో అప్పు తీసుకొచ్చి ఈ అప్పు తీర్పేతాము, అక్కడ రుణం తీసుకొచ్చి ఈ రుణాన్ని మాపుకుందాము, లేదా ఇతరత్ర ఏవైనా పొలాలు పుట్రలు ఇల్లు అమ్ముకొని రుణం తీర్చేసుకుందామని ప్రయత్నం చేసినా ఆ కార్యం నెరవేరకపోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది రెండవ వారంలో కన్యారాశి వారికి. తగు జాగ్రత్తగా రెండవ వారంలో ఎలాంటి కొత్త కార్యక్రమాలు పెట్టుకోకుండా సింహరాశి వారు కన్యారాశి వారు తగు జాగ్రత్తగా ఉండండి. ఇక మూడవ వారంలో కనుక మనం ప్రవేశించినట్టయితే మూడవ వారంలో మొదటి వారము రెండవ వారంలో సంకల్పించుకున్నటువంటి యొక్క కార్యక్రమాలు మూడవ వారంలో నెరవేరడానికి ఆస్కారం ఉంది. ధనలాభం కలుగుతూ కలగడానికి ఉంది. పెద్దల చేత కలియడం, ఎవరో పెద్దలు మనకు సహాయం చేసే వ్యక్తులే కావచ్చు, లేదా ఒక రాజకీయ నాయకులే కావచ్చు, స్వామీజీలే కావచ్చు, ఎవరితోటో పెద్దవారి చేత కలవడము, దైవ దర్శనాలకు వెళ్ళి దైవ దర్శనాలు ఏదో తీర్థక్షేత్ర యాత్రలు చేస్తూ దైవ దర్శనాలు చేసుకోవడము అనేటువంటిది కలుగుతుంది. ఇక్కడ మూడవ వారంలో కన్యారాశి వారికి మూడవ వారంలో గృహ లాభము. గృహ లాభం అంటే ఇల్లు కొనడము, లేదా కొంత సొంత ప్లాట్ ఉన్నట్టయితే ఇల్లు కట్టుకోవడానికి దా సంకల్పం చేసుకోవడము, దాని గురించి చేయడము జరుగుతుంది. స్త్రీ సౌఖ్యము, మంచి ఆలోచనతో భార్యాబిడ్డలతో సుఖ సంతోషాలతో ఉండడము, ఆరోగ్యంగా ఉండడము జరుగుతుంది మూడవ వారంలో kanya rashi వారికి. ఇక మనము నాలుగవ వారానికి కనుక మనం ప్రయాణం చేసినట్టయితే ఈ kanya rashi వారికి జూన్ నెలలో చివరి వారంలో మనశ్శాంతిగా ఉంటారు. ఎందుకంటే మూడవ వారంలో కొన్ని కార్యక్రమాలు, యత్న కార్యక్రమాలు అంట, అంటే సంకల్ప కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెము అడుగు సిద్ధించడం వల్ల, కార్యక్రమాలు ప్రారంభం కావడం వల్ల, కొన్ని సిద్ధించడం వల్ల మనస్ నాలుగవ వారంలో మనశ్శాంతి ఏర్పడుతుంది. ధనధాన్య వృద్ధి జరుగుతూ ఉంటుంది. ఇటు డబ్బు రావడము, వ్యవసాయదారులైతే ధాన్యము మంచిగా రావడము, వాళ్ళు అనుకున్న దానికంటే కూడా మంచి ధాన్యం రావడము, యత్నకార్య సిద్ధి ఇది జరుగుతుంది. గృహ నిర్మాణ యోచన, ఆ గృహాన్ని నిర్మించుకోవాలి అనేటువంటి ఒక యోచనతో భార్యాబిడ్డలతో సంప్రదించి, తల్లిదండ్రులతో సంప్రదించి గృహ నిర్మాణానికి ఒక అడుగు ముందుకేయడము, అంకురార్పణ చేయడం అనేటువంటి కూడా జరగడానికి ఆస్కారం ఉంది. సుఖ సంతోషాలతో జీవిస్తూ ఉంటారు kanya rashi వారు ఈ జూన్ నెలలో. అయితే వీరికి మధ్యన కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది కాబట్టి దాని గురించి ప్రతిరోజు కూడా లలిత అష్టోత్తర నామాలు చదవండి. ప్రతిరోజు కూడా లలిత అష్టోత్తర నామాలు నూట ఎనిమిది నామాలు ఉంటాయి లలితాదేవి యొక్క అష్టోత్తర నామాలు. ఆ నూట ఎనిమిది నామాలు రోజుకొకసారి మీరు పారాయణం చేసినట్టయితే చాలు, ఆ అమ్మవారే ఇల్లు కట్టిస్తుంది, ఆ అమ్మవారే మీ కష్టాలను దూరం చేస్తుంది, ఆ లలితా త్రిపుర సుందరి. కాబట్టి kanya rashi వారు ఈ నెలలో ప్రతిరోజు ఒకసారి లలితా అష్టోత్తర శతనామావళి అనేటువంటిది ఉంది, మీకు పుస్తకాలు దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఆ లలిత అష్టోత్తర శతనామాలు ప్రతిరోజు ఒకసారి పారాయణం చేసి చదువుకున్నట్టయితే మీ కష్టాలన్నీ దూరం అవుతాయి, సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఇది శుభం.